రెండు తీరాల వాళ్లు ఒక్కచోట కలుసుకుంటే అది కేవలం అపహర్తమా, లేక రాజకీయం వెనుక దాగిన గేముందా? Jagan Balayya Babu face to face meeting ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇప్పటికే ఆ వీడియో వైరల్ అవుతోంది. మరి అసలు విషయానికి ఏంటి? హఠాత్తుగా బాలయ్యని కలుసుకున్న జగన్, ఏం జరుగుతోంది టాలీవుడ్ పాలిటిక్స్లో? టాలీవుడ్ హీరో, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, మరోవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి, రెండు రాజకీయ ధృవాలు ఒకే చోట అనూహ్యంగా కలుసుకున్నారు. ఇటీవల హైదరాబాద్లో జరిగిన ఓ ప్రైవేట్ మెడికల్ ఈవెంట్లో ఇద్దరూ హఠాత్తుగా ఒకరిని ఒకరు కలుసుకున్నారట. వీరిద్దరి మధ్య చోటు చేసుకున్న చిన్న సంభాషణే ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తోంది. ఈ సమావేశం పూర్తిగా అనుకోకుండా జరిగిందా, లేక ముందే ప్లాన్ చేసుకున్న సీక్రెట్ మీటింగ్ ఏమైనా ఉందా అన్నదే మిలియన్ డాలర్ ప్రశ్న. సంఘటన స్థలంలో ఉన్న వారంతా చెబుతున్నారు, వీరిద్దరూ కొన్ని నిమిషాల పాటు స్వచ్ఛంగా మాట్లాడారు. ఓ పక్కనున్న గదిలో కొంతసేపు ప్రైవేట్ డిస్కషన్ కూడా జరిగినట్టు అంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త భారీ రీతిలో ట్రెండ్ అవుతోంది. ఫ్యాన్స్ కామెంట్లు చూస్తే జగన్ గారు బాలయ్యను కలవడం అంటే ఏదో కొత్త రాజకీయ మ్యాజిక్ ఉంది. బాలయ్య బాబు జగన్ కలయికంటే మాస్ సీన్ ఇంకేదీ ఉండదేమో. ఇకపోతే ఇది కేవలం సామాజిక కార్యక్రమం అంటూ అధికారికంగా ఎలాంటి ప్రకటన రాకపోయినా ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగా జరిగిందని భావిస్తున్నవారు కూడా ఉన్నారు. అయితే ఇందులో నిజం ఎంత, ప్రచారం ఎంత అనే విషయానికి మాత్రం ఇంకా క్లారిటీ లేదు. పరిస్థితుల ప్రకారం చూస్తే ఇది ఒక పబ్లిక్ మీటింగ్ అయినా దాని వెనుక ఉన్న మౌన సంభాషణలే ఇప్పుడు టాక్ ఆఫ్ the స్టేట్గా మారిపోయాయి.
Ending call to action, Tollywood Hungama plug.
ఈ కలయిక వెనుక నిజం ఏమిటో త్వరలో బయట పడుతుందని భావిస్తున్నాం. మీ అభిప్రాయం ఏంటి? ఇది రాజకీయ ఓపెన్ డ్రామా, లేక పెరుగుతున్న గౌరవ పరస్పర భావన? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే టాలీవుడ్ హంగామా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.